దెందులూరు వైసీపీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరిపై మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజాగళం బహిరంగ సభలో మంగళవారం పాల్గొన్న ఆయన మాట్లాడుతూ దెందులూరును దందాల ఊరుగా మార్చేశారని అన్నారు. పేకాట, కోడిపందాలు నిర్వహిస్తున్నారని విమర్శించారు. అలాగే పోలవరం కాలువ గట్లను తవ్వేస్తున్నారని మండిపడ్డారు. అలాగే నియోజకవర్గాన్ని ఏమైనా అభివృద్ధి చేశారా అని ప్రజలను చంద్రబాబు ప్రశ్నించారు.
ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తా ఉంటే ఇక్కడ దెందులూరులో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. దెందులూరిని దందాల ఊరుగా మార్చేశాడు. లండన్ బాయ్ వచ్చాడు ఇక్కడికి. మనం అనుకున్నాం లండన్ నుంచి వచ్చాడంటే చాలా మంచోడు అనుకున్నా, అవునా కాదా అనుకున్నా. ఏమైనా అభివృద్ధి చేశాడా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఏం తమ్ముళ్ళు అభివృద్ధి చేశాడని అడుగుతున్నా. IT company తెస్తా అన్నాడా? తెచ్చాడా? కంపెనీలు తెచ్చాడు, కంపెనీలు తెచ్చాడు. ఏం తెచ్చాడు? పేకాట కంపెనీని తెచ్చాడు. జూదాలు చేయడం మొదలుపెట్టి ఆడడం మొదలుపెట్టాడు, అవునా కాదా? నేను అనుకున్నా ఈయనకి సభ్యత ఉందేమో, IT చేశాడు, అది కూడా నా దయ వల్ల చేశాడు, లండన్కి పోయాడు, బుద్ధి మారిందనుకుంటే ఇంకా ఆ బుద్ధి గడ్డి తింటా ఉంది. అలాంటి వ్యక్తి గుడి బడి అని లేకుండా సంపాదన కోసం ఎక్కడ పడితే అక్కడ మద్యం అమ్ముతున్నాడా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అమ్ముతున్నాడా లేదా? పోలవరం కాలువ మట్టి దోచేశాడా లేదా? దీనికంటే తప్పు నేరం ఏమైనా ఉంటుందా తమ్ముళ్ళు? అంటే పోలవరం కట్టింది నీళ్లు పోవడానికి. ఇప్పుడు మీరు ఆ మట్టి తీసేస్తే, గండ్లు తీసేస్తే, నీళ్లు ఎక్కువ వస్తే, వరద వస్తే ఆ నీళ్లు మీ పొలానికి వస్తాయి, మీ ఊర్ల మీద పడతాయి. ఆ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా గట్లు కూడా కొట్టేసిన దుర్మార్గుల్ని వీళ్ళని జైల్లో పెట్టినా లేకుంటే ఎలాంటి శిక్ష చేసినా లాభం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.